Praise Lord, praise Lord, praise Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగుదునుగాక. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగుదునుగాక. దేవుని పరిశుద్ధ నామమునకు ప్రభావము కలుగుదునుగాక. ఆశ్చర్యకరుడును అద్భుతకరుడైన యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామమున ఈ యొక్క నూతన మాసము మొదటి పాలుభాగస్తులై ఉన్న దేవుని ప్రజలు, సంఘమై ఉన్న మీ అందరికీ నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను నిశ్చయముగా దీవించి ఆశీర్వదించుదును గాక. దేవనాపురం నుంచి వచ్చిన బిడ్డలకును, ఏవో సార్ గారికి, మేడం గారికి కూడా మా హృదయపూర్వకమైన వందనాలు. మరి ఇది ఏ నెల అండి? ఇది ఏ నెల? డిసెంబర్ అనగానే క్రైస్తవ సమాజానికి ఒక రకమైన ఆనందము, సంతోషం. ఆల్మోస్ట్ చాలా ప్రాంతాలలో ఈ క్రిస్మస్ దినాలలో వెళ్తున్నారు. మన ప్రాంతం కూడా అక్కడక్కడ అలాగ వర్షం పడినట్లుగా అక్కడక్కడ క్రిస్మస్ వేడుకలు అనేవి కూడా జరుగుతున్నాయి. ఏదేమైనా మనము సంతోషకరమైన దినముల్లో మనం ఉన్నాం. ఆనాడున ఓ లేఖన భాగము రాయబడి ఉన్నది, దావీదు పట్టణం నందు నేడు రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. మహా సంతోషకరమైన వార్త. ఏ వార్త అండి అది? చెప్పాలి, ఏ వార్త అండి? మహా సంతోషకరమైన వార్త. అదేమనగా లోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి రావడం అనేది మహా సంతోషకరమైన వార్తము. ఆ సందర్భంగా మరొకసారి సంఘ బిడ్డలు మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy Christmas, happy Christmas, happy Christmas, merry Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas. రావాలి రావాలి. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. చెప్పలేదేంటి?
Thank you. Right, సమయం అవుతుంది కనుక కొద్ది నిమిషాలు, ఒక 20 నిమిషాలు దేవుని యొక్క మాటలు మీకు నేను తెలియపరచాలని ఆశపడుతున్నాను. చదవబడిన లేఖన భాగాన్ని గమనించగలిగినట్లయితే మత్తయి సువార్త 1వ అధ్యాయము 1వ వచనాన్ని మనము చూడగలిగినట్లయితే ఈ రీతిగా అక్కడ లేఖనాలు రాయబడి ఉన్నాయి. ప్రియమైన దేవుని జనాంగమా, అక్కడ వంశావళి ఆ వృత్తాంతము మనకు కనిపిస్తుంది. ఈ క్రిస్మస్ దినాల్లోనికి మనం వచ్చి ఉన్నాము గనుక ఈ నెలలో ఈ 4 వారాలు కూడా క్రిస్మస్ సంబంధించిన, అనగా యేసుక్రీస్తు ప్రభు పుట్టుకు సంబంధించిన వర్తమానాలు చెప్పాలని ఆశపడుతున్నాను. ఆ క్రమములోనే ఈ మొట్టమొదటి ఆదివారముగా ఈ మత్తయి సువార్త 1వ అధ్యాయమును అక్కడ కొన్ని మాటలు మీకు నేను తెలియపరచాలని ఆశపడుతున్నాను. ఇవన్నీ మీకు తెలిసినవే, కొత్త ఏం కాదు, కానీ సందర్భ సహితముగా ఇవి మనం చెప్పుకోవలసిన అవసరత ఉన్నది కనుక రండి చూడగలిగినట్లయితే ఈ మత్తయి సువార్త 1వ అధ్యాయములో ఇక్కడ మనకి ఒక వంశావళి కనిపిస్తుంది. ఏం కనిపిస్తుందండి? ఆ వంశావళి కనిపిస్తుంది. అనగా ఈ వంశావళికున్న గొప్పతనం ఏమిటి అంటే, ఈ వంశావళిలో కొన్ని తరాలు ఉన్నాయి. ఏమున్నాయండి? కొన్ని తరాలు ఉన్నాయి. ఈ తరాలలో కొంతమంది లేదా ఎంతోమంది జీవించినట్లుగా మనకు కనిపిస్తుంది. అవన్నీ చదవడానికి సమయం లేదు. అయితే ఈ వచనాలలో ప్రత్యేకముగా ఒక 5 వ్యక్తులు కనిపిస్తున్నారు. ఎంతమంది కనిపిస్తున్నారు? వారు ఎవరు అంటే 5 స్త్రీలు. హల్లెలూయా. ఈ 5 స్త్రీలు, ఈ 5 స్త్రీలను గూర్చి వంశావళిలో దేవుడు ఎందుకు వ్రాస్తున్నాడు? ఏమండి, వాస్తవానికి వంశము అనేటప్పుడు ఎవరి పేర్లు ఉంటాయండి? చెప్పాలి. పురుషుల పేర్లు ఉంటాయి. బాబు మీదే వంశము అనేటప్పటికీ పలానా పలానా అంటారు. ఉదాహరణకు మీరు ఎవరు అంటే ఫస్ట్ చెప్పేది తండ్రి గారి పేరు. అంటే వంశానికి వచ్చేసరికి అక్కడ పురుషుల పేర్లు మాత్రమే లెక్కించబడతాయి, చెప్పగలుగుతాం. అయితే ఈ వంశావళిలో పురుషుల పేర్లు ఉన్నాయి, వారితో పాటు కూడా ఒక 5 స్త్రీల పేర్లు కూడా కనిపిస్తున్నాయి. ఈ 5 స్త్రీల పేర్లు ఎందుకు దేవుడు వ్రాసి ఉంచినాడంటే, ఈ 5 స్త్రీల ద్వారా దేవుడు ఈ భూమి మీద రావడానికి ఒక్కొక్కరిని ఒక్కొక్క పాత్రగా దేవుడు నిర్ణయించుకున్నాడు. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా.
మనకు అర్థమయ్యే భాషలో అనగా సమయం లేదు గనుక నేను వివరించలేను. వారు ఎవరు అనగా నెంబర్ 1 అక్కడ యూదా అందు తామారు అనే ఒక స్త్రీ కనిపిస్తుంది. ఎవరు కనిపిస్తున్నారండి? తామారు. రెండవదిగా ఇంకొక స్త్రీ పేరు రాయబడి ఉన్నది, ఆమె పేరు రాహాబు. మూడవదిగా ఇంకొక పేరు అక్కడ మనకు కనిపిస్తుంది, ఆమె పేరు రూతు. నాలుగవదిగా ఇంకొక పేరు మనకు కనిపిస్తుంది, ఆమె పేరు బెత్సబా. ఐదవదిగా ఇంకొక స్త్రీ పేరు మనకు కనిపిస్తుంది, ఆమె పేరు మరియా. చెప్పండి, ఒకటి తామారు, చెప్పాలి వెనక్కి చెప్పాలి, తామారు, రాహాబు, రూతు, బెత్సబా. చెప్పాలి, నేను మర్చిపోతాను, మీరు చెప్పలేకపోతున్నారు. తామారు వెంటనే చెప్పాలి, తామారు, రాహాబు, బెత్సబా. Thank you sir, ఏవో సార్ గారు బాగా చెప్తున్నారు <laughs> మనందరికంటే. రైట్, ఐదుగురు స్త్రీలు అక్కడ ఉన్నారు. ప్రియమైన దేవుని సంఘం, ఈ రోజున ఈ ఐదుగురు స్త్రీల కోసం చెప్పాలని ఆశపడుతున్నాను. ఐదుగురు స్త్రీల కోసం చెప్పాలంటే ఎన్నో గంటలు పడుద్ది, కానీ అవుట్లైన్గా నేను 2-3 మాటలు చెప్పి ముగింపులోనికి వెళ్ళాలని ఆశపడుతున్నాను. మీకు అర్థమైందండి? యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ భూమి మీద పుట్టడానికి ఆ ఐదుగురు స్త్రీలను దేవుడు ఎన్నుకున్నాడు. అయ్యా, వీరు గొప్పవారా? ఈ ఐదుగురు స్త్రీలు ఏమైనా సామంతుల కుటుంబంలో పుట్టినవారా? ఈ ఐదుగురు స్త్రీలు ఏమైనా ఘనత పొందినవారా? ఈ ఐదుగురు స్త్రీలు ఏమైనా రాజ కుటుంబానికి సంబంధించిన వారా అని మనం చూడగలిగినట్లయితే ఈ ఐదుగురు స్త్రీల చరిత్ర డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఒక్కొక్క రకముగా వీరి యొక్క జీవితాలు మనకు కనిపిస్తున్నాయి. ప్రియమైన దేవుని సంఘమా, ఈ ఐదుగురు స్త్రీలు ధనవంతులు కార్, ఈ ఐదుగురు స్త్రీలు భూస్వాములు కార్, ఈ ఐదుగురు స్త్రీలు ఘనత నొందిన వారు కామ్, ఈ ఐదుగురు స్త్రీలు ఏ రాజ కుటుంబానికి సంబంధించిన వారు కార్. కానీ వీరి ద్వారా ప్రభు ఎందుకు రావలసి వచ్చినది? ఎందుకు యేసు క్రీస్తు ప్రభువు ఈ ఐదుగురు స్త్రీలను ఎన్నుకున్నాడు? వారి కోసము చూడగలిగినట్లయితే తల్లి అయిన మరియమ్మను మనం ప్రక్కన పెట్టగలిగితే ఆ ముందు నలుగురు స్త్రీలు ఉన్నారే, వారి చరిత్ర ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన చరిత్ర, చెప్పుకోదగ్గ చరిత్ర ఏం కాదు. గమనించగలిగినట్లయితే మొట్టమొదటిగా తామారును కోసము వాక్యం ఏమని వ్రాయబడి ఉన్నదంటే, యూదా తామారునందు, చెప్పండి, యూదా తామారునందు ఇద్దరు బిడ్డలకు జన్మనిచ్చేట్లుగా చూస్తున్నాం. వాస్తవానికి తామారు అంత చెప్పడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆమె చరిత్ర అంత యుక్తమైనది కాదు, ఆమె చరిత్ర అంత పవిత్రమైనది కాదు. ఒక్క లైన్లో చెప్పి నేను ముగిస్తున్నాను, సందర్భం వచ్చింది గనక దేవుడే వ్రాస్తున్నాడు ఈ మాటలు, ఆ మాటలు కాదు. తామారు ఏమండి, ఏరు అనే ఒక వ్యక్తిని వివాహం చేసుకుంటుంది. ఎవరిని చేసుకుంటుందండి చెప్పాలి? ఎవరినండి? ఏరు. ఆయన ఎవరు అంటే యూదా కుమారుడు. ఎవరు కుమారుడైనా? యూదా కుమారుడు ఏరు. ఏరు భార్య తామారు. ఎవరు యూదా అంటే యాకోబు కుమారుడు. ఎవరు యాకోబు అంటే ఇస్సాకు కుమారుడు. ఎవరు ఇస్సాకు అంటే అబ్రహాము కుమారుడు. ఎవరు అబ్రహాము అంటే తెరాహు. ఒక్కసారి మనము సీక్వెన్స్గా చూడగలిగినట్లయితే తెరాహు కుమారుడు అబ్రహాము, అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు కుమారుడు యూదా, యూదా కుమారుడు ఏరు, ఏరు భార్య తామారు. అర్థమైంది కదండి? అయితే కొద్ది దినాలకు తామారు భర్త అయిన ఏరు మరణిస్తాడు. భర్త మరణించిన తర్వాత యూదా మామ ఏం చేస్తాడంటే తామారును యూదా యొక్క రెండవ కుమారుడికిచ్చి వివాహం చేస్తాడు. ఆ రెండవ కుమారుడు కూడా చనిపోతాడు. గమనించగలిగినట్లయితే మూడవ కుమారుడికి మరలా తామారునిచ్చి పెండ్లి చేయాలి అనుకుంటారు. అయితే అప్పటికి యూదా కుమారుడు చిన్నవాడు. అప్పుడు అంటాడమ్మా, నీకు మా మూడవ కుమారునిచ్చి పెండ్లి చేయాలంటే వీడు చిన్నవాడు, వీడు పెద్దవాడైన తర్వాత నీకు వివాహం చేస్తున్నంతవరకు నీవు నీ యొక్క తండ్రి ఇంటికి నీ వెళ్ళిపో అని కోడలైన తామారుని యూదా ఏం చేస్తాడంటే పంపించేస్తాడు. అయితే తామారు వెళ్తాది, ఇదంతా ఆది కాండంలో ఉంటుంది. తర్వాత చరిత్ర చదవండి, నేను చెప్పట్లేదు. కానీ వాక్యం ఏమైనా వ్రాయబడి ఒక తామారు చేసిన తప్పిదము వలన యూదా ద్వారా తామారు గర్భము దాల్చి బిడ్డల కంటాది. మీకు అర్థమవుతుందో లేదు, అక్కడ ఆది కాండంలో మీరు చదువుకోండి, విషయాలు ఉంటాయి. యూదా ఎవరు అంటే మామయ్య, తామారు ఎవరంటే కోడలు. అంటే యూదా ద్వారా తామారు గర్భము దాల్చి ఇద్దరు కవల బిడ్డలకు జన్మనిస్తాది. అంటే ఇక్కడ తామారు మంచిదా చెడ్డదా చెప్పాలి, చెప్పాలి. అంటే తామారు అంత మంచిది కాం, పవిత్రమైన జీవితాన్ని కలిగింది కాం. ఒక మాటలో చెప్పాలంటే తామారు నీచముగా బ్రతికినట్లుగా మనము చూడగలుగుతున్నాం. అయితే ఆమె పేరును దేవుడు రాసినాడు. ఆమె వంశము ద్వారా నా ప్రభులు వారు ఏమండి?
ఇష్టపడినారు. ప్రియమైన దేవుని సంఘమా, మీరు గమనించగలిగినట్లయితే ఏమండి, ఈ తామారు జీవితం ఎలాగున్నదంటే నీచమైనగా ఉన్నది. అయితే ఈ యూదా తామారు నందు ఇలా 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 బిడ్డలు పుట్టారు. వారు ఎక్కడి వరకు వచ్చినారంటే ఏమండి, షల్మాను అనే వ్యక్తి వరకు వచ్చారు. ఎక్కడి వరకు వచ్చారండి? యూదా తామారు నందు ఇద్దరు బిడ్డలు కవల పిల్లలు పుట్టారు. వారి ద్వారా వారి ద్వారా వారి ద్వారా కొన్ని వంశాలు అలాగొచ్చినాయి. చివరకు షల్మాను అనే వ్యక్తి దగ్గరికి వచ్చినది. ఈ షల్మాను ఏమండి, ఎవరిని వివాహం చేసుకున్నాడో తెలుసా? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది, ఆ రెండవ స్త్రీ అయిన రాహాబును వివాహము చేసుకున్నాడు. హల్లెలూయా. ఎవరిని వివాహం చేసుకున్నాడు? మీరు గమనించాలి. యూదా తామారు వీరి ద్వారా వచ్చిన సంతానము ఎక్కడికి వెళ్ళినదంటే షల్మాను వరకు వచ్చినది. ఎక్కడి వరకు వచ్చిందండి? ఈ చరిత్ర మీరు తెలుసుకోవాలి. షల్మాను వరకు వచ్చింది. ఈ సల్మాను దగ్గర ఆగి ఈ షల్మాను ఒక స్త్రీని వివాహం చేసుకుంటాడు. ఆమె పేరు రాహాబు. రాహాబు కోసము మీకు తెలిసినదే. రాహాబు ఎవరు అంటే యెరికో ప్రాకారాల మీద వేశ్య వృత్తులు ఆమె కొనసాగించినది, జీవించినది. ఒక మాటలో చెప్పాలంటే రాహాబు ఒక వేశ్య. ఆ రీతిగా మనము చూడగలిగినట్లయితే దేవుడు ఈ రాహాబు వంశం నుండి కూడా రావడానికి గల కారణం ఏమై ఉన్నదని చూస్తే, ఒకప్పుడు ఆమె వేసేమో కానీ తదుపరి దేవుడిని తెలుసుకుంది, ఆమె పరిశుద్ధంగా మార్చబడింది. రెండవదిగా వేశ్య ఆ గర్భములో నుండి కూడా దేవుడు రావడానికి ఇష్టపడినాడు. రెండవ స్త్రీ ఎవరని చెప్పుకున్నాం మనము? చెప్పాలి. రెండవది ఎవరు? రాహాబు. చెప్పండి, ఎవరండి? రాహాబు. ఈ రాహాబు, షల్మాను ఇలా వీరు ఎవరిని కన్నారంటే బోయాజుని కన్నారు. ఎవరిని కొన్నారండి వీళ్ళు? బోయాజుని కన్నారు. మీరు జాగ్రత్త అర్థం చేసుకోవాలి. గమనించండి, యూదా తామారు ద్వారా షల్మాను వరకు వచ్చినాడు. షల్మాను రాహాబుని వివాహం చేసుకున్నాడు. ఎవరిని కన్నారంటే బోయాజుని కన్నారు. ఎవరిని కన్నారండి? ఈ బోయాజు ఇంకొక స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఆమెయే మూడవ స్త్రీ రూతు. హల్లెలూయా. ఇప్పుడు మీకు ఎంతమంది స్త్రీలు చెప్పాను నేను? చెప్పండి, ఎంతమంది చెప్పాలమ్మా? ఎంతమంది? మొదటిగా తామారు ఎటువంటి ఆవిడంటే నీచమైనది. రెండవదిగా రాహాబు ఎటువంటి వారంటే వేశ్య. మూడవదిగా ఇక్కడ రూతుని కోసము వాక్యము మనకు తెలిసినదే, అందుకే నేను చెప్పట్లేదు, స్కిప్ అవుతున్నాను. రూతు చరిత్ర మనకు తెలుసు. వాస్తవానికి రూతు ఎవరు అంటే ఒక మోయాబీయురాలు. ఎవరండి ఈమె?
చెప్పాలి, ఎవరు ఈమె? మోయాబీరాలు. అంటే శపించబడిన జనాంగం నుంచి వచ్చింది. ఈ మోయాబీలను దేవుడు ఏం చేశాడంటే విసర్జించినాడు. ఏం చేసినాడండి? మోయాబీ జనాంగము దేవుని చేత వ్యతిరేకించబడిన జనాంగము. మోయాబీలు దేవునికి తృణీకరించబడిన వారు. ఒక మాటలో చెప్పాలి అంటే దేవుని దృష్టిలో మోయాబీ జనాంగము అసలు లేనే లేదు. ఆ మోయాబీ సంతానం నుంచి రూతు వచ్చినది. ఎవరు ఈ మోయాబులో మీకు తెలుసా అండి? ఈ మోయాబుల యొక్క మూల పురుషుడు ఎవరో తెలుసా అండి? అసలు ఎందుకు ఈ మోయాబీలను దేవుడు వ్యతిరేకించినాడో తెలుసా? మీరు అర్థం చేసుకోండి. ఎవరు ఈ మోయాబీలు అంటే, ఆనాడు ఒక రోజున దేవుని యొక్క కోపము సొదొమ గొమొర్రా పట్టణం మీదకి వచ్చినప్పుడు ఆ పట్టణములో లోతు అనే ఒక మనుష్యుడు నివాసము చేస్తున్నాడు, కాపురమున్నాడు. అయితే ఆ పట్టణమంతా కూడా ఏమండి నాశనము చేయబోతున్న సమయములో దేవుడు ఆ లోతు కుటుంబాన్ని రక్షించినాడు. ఆ క్రమములో భార్యను కోల్పోయినాడు, అల్లుళ్ళు కోల్పోయినాడు. కానీ లోతు తన ఇద్దరు బిడ్డలు మాత్రమే ఆ రోజు రక్షించబడినట్లుగా మనం చూస్తున్నాం. ఇది మీకు తెలిసిన చరిత్రే ప్రియమైన దేవుని సంఘమా. ఎవరు ఈ మోయాబీలంటే ఆ రోజున గమనించగలిగినట్లయితే లోతు తన ఇద్దరు కూతురులు, వాక్యం అంటాది ఇద్దరు కూతురులు తండ్రి అయిన లోతుకు మద్యమును పట్టి ఏమండి ఆ తప్పిదము వలన ఒక జనాంగము వారి ద్వారా వచ్చినది. ఈ రోజున సోషల్ మీడియాలో ఇదే మాటను చాలా మంది చెబుతూ వస్తున్నారు. ప్రియమైన దేవుని సంఘమా, మీ గ్రంథము మీది పరిశుద్ధ గ్రంథం అంటున్నారు కదా, ఇది పరిశుద్ధ గ్రంథము కాదు, ఇది రకరకాలుగా చెప్తున్నారు. ఏమైనంటే ఇదే సబ్జెక్ట్ తీస్తున్నారు. ఏమండి ప్రియమైన వారులారా, లోతు తన బిడ్డల ద్వారానే కదా సంతానం వచ్చింది, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటున్నారు. కానీ వాక్యం ఏమని వ్రాయబడి ఉన్నది అంటే అండి, ఆయన మత్తుడై ఉన్నాడు. ఏమై ఉన్నాడండి? ఆ మత్తుడిని చేస్తున్నారు వాళ్ళు. ఆ రీతిగా ఆ గర్భం నుంచి వచ్చిన జనాంగమే మోయాబీయులు. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. అయితే దేవునికి ఆ సంతానము నచ్చలేదు, దేవునికి ఆ జనాంగము నచ్చలేదు. దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా అండి? ఆ జనాంగమును పర్లేదు సార్, ఆ జనాంగమును దేవుడు ఏం చేస్తున్నాడంటే అసలు భూమి మీద లేకుంటేనే చేస్తున్నాడు. ఆ రీతిగా ఆ మోయాబీయుల నుండి ఎవరు వచ్చినారంటే రూతు వచ్చింది. హల్లెలూయా. వాస్తవానికి రూతు ఏమండి తృణీకరించబడిన వంశం నుంచి వచ్చింది, విసర్జించబడిన వంశం నుంచి వచ్చింది. అయితే ఆ రూతు గర్భము ద్వారా యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ భూమి మీద రావడానికి ఇష్టపడినారు. ఇప్పటికీ నేను ఎంతమంది స్త్రీల కోసం చెప్పినానండి? ఎవరు మొదటిగా? ఎవరు?
తామారు ఆమె ఎవరు అంటే ఒక నీచమైన జీవితాన్ని జీవించగలిగిన బిడ్డ వ్యక్తి. రెండవదిగా రాహాబు ఎవరు అంటే ఒక వేశ్య. మూడవదిగా రూతు ఎవరంటే ఒక మోయాబీరాలు లేదా అన్యురాలు అని కూడా మనం చెప్పవచ్చు. అయితే గమనించండి, యూదా తామారు యొక్క సంతానము షల్మాను వరకు వచ్చింది. షల్మాను రాహాబు ద్వారా బోయాజును కన్నారు. బోయాజు రూతుని వివాహం చేసుకుని ఓబేదెదును కన్నారు. ఈ ఓబేదెదు యెషయాను కన్నాడు. ఈ యెషయా దావీదును కన్నాడు. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. మీకు అర్థమవుతుందండి ఎందుకు చెప్తున్నాను? మరొకసారి జాగ్రత్తగా ఆలకించాలి మీరు. యూదా తామారునందు ఇద్దరు బిడ్డలు పుట్టారు. వారి సంతానము షల్మాను వరకు వచ్చింది. ఎక్కడి వరకు వచ్చింది? షల్మాను రాహాబుని వివాహం చేసుకుంటాడు. బోయాజుని కంటాడు. ఎవరిని కంటాడండి చెప్పాలి? ఎవరిని కంటాడు? షల్మాను బోయాజు వీరి ద్వారా ఎవరు కంటారంటే చెప్పండి, ఎవరిని కన్నారు అక్కడ? ఒబేదేదుని కన్నారు. చెప్పాలి చెప్పాలి, ఎవరి ద్వారా అండి? బోయాజు రూతు ద్వారా ఒబేదేదుని కన్నారు. ఈ ఓబేదెదు ఎవరిని కన్నాడంటే యెషయాని కన్నాడు. యెషయా దావీదుని కన్నాడు. హల్లెలూయా. ఇక్కడ మరొక స్త్రీ పేరు రాయబడినది, ఆమె పేరే బెత్సబా. ఏం పేరండి? ఏం పేరండి? ఈమె ఎవరు అంటే దావీదుకు భార్యగా చేయబడిన ఊరియా భార్య. చూడండి, వాక్యం అన్నది అక్కడ ఊరియా భార్య అని రాయబడింది. ఎవరు భార్య అండి ఆమె? కానీ ఇక్కడ ఏమి జరిగినదంటే అక్కడ పాపం అనేది దావీదు చేస్తున్నాడు. ఆ కారణంగా బెత్సబా కూడా ఒక బిడ్డకు జన్మనిస్తుంది. ఆ బిడ్డ మరణిస్తాడు. తదుపరి ఇంకొక బిడ్డను కంటారు. ఆయన పేరే సొలొమోను. ఏం పేరండి చెప్పాలి? ఏం పేరు? సొలొమోను. అలాగా సొలొమోను రెహబామును కని అలాగా సొలొమోను సంతతి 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 ఎక్కడికి వస్తుందో తెలుసా? యాకోబు యొద్దకు వస్తే. ఎక్కడికి వస్తుందండి? యాకోబు అంటే ఆ యాకోబు కాదు, ఈయనొక యాకోబు. ఈ యాకోబు యొద్దకు వస్తుంది. ఈ యాకోబు ఎవరిని కంటాడంటే మరియా భర్తగా ప్రదానము చేయబడిన యోసేపుని కంటాడు. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. మీకు అర్థమైందా వంశావళి ఎలాగొచ్చిందో?
మొదటి నుంచి చెప్తా వినాలి. యూదా తామారునందు వారికి పుట్టిన బిడ్డలు షల్మాను వరకు వచ్చారు. షల్మాను రాహాబు వారి బోయజుని కంటారు. బోయాజు రూతు ఒబేదేదుని కంటారు. వారు యెషయాని కంటారు. యెషయా దావీదుని కంటాడు. దావీదు బెత్షెబా ద్వారా పుట్టిన బిడ్డ సొలొమోను. సొలొమోను వంశము సొలొమోను రెహబాముని కంటాడు. అలాగా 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 పిల్లలు కని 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 ఎక్కడికి వస్తాడంటే యాకోబు యొద్దకు వస్తాడు. ఈ యాకోబు ఎవరిని కంటాడంటే యోసేపుని కంటాడు. హల్లెలూయా.